Hello friends, welcome to Siri's Yummy Town. నేను మీ శిరీషాని. ఈరోజు పోహా మిక్స్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మనం స్వీట్ షాప్స్లో ఈ మిక్స్చర్ని ఎక్కువగా కొంటుంటాం కదా, ఈ మిక్స్చర్ని అదే రుచితో ఇంట్లోనే చాలా ఈజీగా అదే టేస్ట్తో చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక కప్పు పల్లీలు వేసుకుని వేయించాలి. పల్లీలు ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు పుట్నాలు వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు కార్న్ఫ్లేక్స్ వేసుకొని వేయించుకోవాలి. కార్న్ఫ్లేక్స్ ఇలా వేగిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకోండి. జీడిపప్పు వేగిన తర్వాత రెండు కప్పులు జల్లించిన అటుకుల్ని వేసుకోవాలి. అటుకులు తొందరగా ఫ్రై అయిపోతాయి. నిమిషం పాటు ఉంచుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. తర్వాత గుప్పెడు కరివేపాకు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని వేయించి పెట్టుకున్నవన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేయించినవన్నీ వేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు, ఫస్ట్ కొంచెం తక్కువే వేసుకోండి, సరిపోకపోతే చూసి వేసుకోవచ్చు. అలాగే మూడు టేబుల్ స్పూన్లు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన ధనియాల పౌడర్, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పౌడర్, పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా చేత్తోనే బాగా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకొని గాలి వెళ్లకుండా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే నెల రోజుల పాటు టేస్ట్ మారకుండా కరకరలాడుతూ ఉంటాయి. అంతే, కారం కారంగా కరకరలాడే poha mixture సింపుల్గా రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలతో పాటు ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఈ పోహా మిక్స్చర్ని చేసుకొని తీసుకెళ్తే చక్కగా టైం పాస్ అవుతుంది. ఇంట్లో చిన్న చిన్న పార్టీస్లో స్నాక్స్గా తినడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.